కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ రేకుర్తి 19వ డివిజన్ విజయపురి కాలనీ పాత గ్రామ పంచాయతీ వెనుక గల ఎస్పీ నేత కాని వీధిలో డ్రైనేజ్ మురుగునీరుతో నిండి దుర్గంధంతో కాలనీ వాసులు అనారోగ్యం పాలవుతున్నారు. మోరీలు తీసేవాళ్లు తీయడం లేదు. మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదు. మురుగునీళ్లతో నిండి మోరీలు చెత్త చెదారం దుర్గంధం వెదజల్లుతున్న మోరీలు తీయించి మా కాలనీ ప్రజలను అందుకోవాలి అని విజ్ఞప్తి. పై విషయం పురస్కరించుకుని తమరికి మనవి చేయింది ఏమనగా, మాది కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 19వ డివిజన్ కరీంనగర్ స్మార్ట్ సిటీలో నివసించే ఎస్సీ నేతకాని మరియు మాదిగ కులాలకు చెందిన ప్రజలం. 19వ డివిజన్లో ప్రజల కష్టాలు పట్టించుకునే అధికారులే లేరు. 19వ డివిజన్ కార్పొరేటర్ ఎస్సీ కులస్తులై ఉండి డివిజన్ ప్రజల సమస్యలను కానీ ఎస్సీ కాలనీ ప్రజల యొక్క సమస్యలు పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఆయనకి ఎక్కడ డబ్బులు వస్తే, ఇక్కడ కాంట్రాక్ట్ పనులు చేస్తే అక్కడికి వెళ్ళి డబ్బులు దండుకోవడం తప్ప ఆయనకు ప్రజా సమస్యలు పట్టవన్నారు. రేకుర్తి 19వ డివిజన్ కార్పొరేటర్కు మున్సిపల్ సిబ్బందికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకునే నాదురే లేరని వాపోయారు. మున్సిపల్ సిబ్బంది సరైనటువంటి సమాధానం ప్రజలకు చెప్పరు. విజయపురి ఎస్సీ నేత కానీ మాదిగ సామాజిక వర్గానికి చెందిన మహిళలకు కానీ ఎవరికి సరైన సమాధానం చెప్పరు. దుర్గంధంతో కాలనీవాసులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు, కాలనీవాసులు, రేకుర్తి గ్రామవాసులు తెలియజేసుకున్నది ఏమంటే, కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు దుర్గం మారుతి నేత, న్యాయవాది గొల్లె కొమరమ్మ, హస్తాపురం ప్రమీల, బండారి అంజలి, జాడి భారతమ్మ, పద్మ, గొల్లె లక్ష్మి, గోదారి కనకవ్వ తదితరులు పాల్గొన్నారు.
రాబోయేది వర్షాకాలం. ఒకవేళ 1-2 వర్షాలు పడినట్టయితే పూర్తిగా నీళ్లు ఇక్కడ జాడి పద్మ అనేటువంటి ఆ అమ్మ వాళ్ళ ఇంట్లో ఇప్పటికీ ఆ నీళ్లు పోతున్నాయి. ఆ పూర్తి స్థాయిలో ఆమె ఉండే ఇంట్లో ఉండేటువంటి పరిస్థితి లేకుండా పోతుంది. కాబట్టి వెంటనే ఆ యుద్ధ ప్రాతిపదికన శాశ్వత పరిష్కార చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ గారికి మీ ద్వారా, మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. దుర్గా మారుతి, భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర మాజీ అధికార ప్రతినిధి, రేకుర్తి 19 డివిజన్లోనే ఉంటాను. నేను కూడా ఆ గ్రామ పౌరుని, ఆ గ్రామ వాసిని.
మోరు నీళ్ళు వస్తున్నాయి, అన్ని దోమలు ఈగలు వస్తున్నాయి. మరి చచ్చిపోయే కాలం ఉన్నది. మరి రేపు వర్షాకాలం వస్తుంది. మరి ఎట్లా మా పరిస్థితి? దోమలు వస్తున్నాయి.
ఆనలు కొడితే ఇంకిత బాగా
ఆనలు కొడితే బాగా ప్రాబ్లం అవుతుంది. మరి ఇక మా బాధలు చెప్పుకునటానికి వచ్చినాం.
ఏం పేరమ్మా?
మాది కోమరవ్వ.
రేకుర్తి 19వ డివిజన్, కరీంనగర్ మున్సిపాలిటీ పరిధి, విజయపురి కాలనీ, పాత గ్రామ పంచాయతీ వెనుక వైపు ఎస్సీ నేతకాని వాడ ఉంటుంది. ఇక్కడ గత 2 నెలల నుండి అక్కడ మోరలు తీసినటువంటి పరిస్థితి లేదు.
కమిషనర్ గారి దగ్గర పోతే కమిషనర్ గారు అందుబాటులో ఉండరు. అక్కడ సిబ్బంది కమిషనర్ కలుద్దామంటే చాలా మంది మహిళలను చాలా సార్లు పోవడం జరిగింది. ఎన్నికల కోడ్ ఉన్నది, ఇప్పుడు అధికారులు అందుబాటులో లేరని అప్పుడు చెప్పడం జరిగింది. అక్కడ స్థానికంగా గెలిచినటువంటి ఒక కార్పొరేట్ ప్రజాప్రతినిధి కూడా ఆయన దృష్టికి కూడా అనేక సార్లు తీసుకుపోయినాం. ఆయన కూడా అక్కడికి వచ్చి చూడని తప్ప పనిచేసినటువంటి పరిస్థితి అక్కడ కనిపించడం లేదు. అది ఒక ఎస్సీ కాలనీ. అది ఇక్కడ గెలిచినటువంటి డివిజన్ కూడా ఎస్సీ డివిజన్ 19, ఎస్సీ కార్పొరేటర్ ఉన్నాడు. కానీ ప్రజా సమస్యలు ఆయనకు అవగాహన లేదు, సమస్యలు ఏ విధంగా పరిష్కరించనో లేదు. ఇక్కడైతే కింద ఇటు సాకలవాడ అనే పైన ఉంటుంది. ఆ పైన ఉన్నటువంటి సాకలవాడ నుంచి 3 మోరీల కాలువల నీళ్ళు వచ్చి ఇక్కడ భారతమ్మ అనేటువంటి జాడి భారతమ్మ అనేటువంటి మహిళ ఇంటి దగ్గర ఆగుతాయి నీళ్లు. ఆ మోరి మూల ఉంటుంది. అక్కడ 3-4 కాలువల నీళ్ళు వచ్చి ఒక దగ్గర డ్రైనింగ్ అయిపోయే వరకు స్టాగిన్ అయిపోయి ఆ మోరంతా నిండిపోయి కిందికి పోకుండా ఉండడం చేత అక్కడ చెత్త చెదాంతో నిండిపోయి దోమలు దుర్గంధ వాసనతోటి కాలనీ వాసులంతా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ రోజున మనం ఈ యొక్క మహిళలతో కలిసి ఇక్కడికి రావడానికి ఉద్దేశం ఏమంటే జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి మరి ఒక స్థానికంగా ఉన్నటువంటి 19 డివిజన్లో ఉన్నటువంటి ఆ యొక్క మోరి సమస్యను వెంటనే తీర్చే విధంగా చర్యలు చేపట్టాలని వారికి తెలియజేయడం జరిగింది. మరి ఒకవేళ మరి కలెక్టర్ గారు కానివ్వండి, కమిషనర్ గారు కానివ్వండి, స్థానిక అధికారులు ఎవరు పట్టించుకోకుంటే మరి రోడ్లెక్కి ధర్నాలు చేసే పరిస్థితి ఉంటుంది. మరి మహిళలు వీళ్ళందరూ కూడా రోజు కూలి చేసుకున్నటువంటి బతికేటువంటి మహిళలు మరి పనులు బంద్ చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. మరి అనారోగ్యం పాలైంది. ఇప్పటికే ఆ భారతం బిడ్డకు జ్వరం వస్తుంది, వామిటింగ్స్ అవుతున్నాయి. కాలనీ వాసులు మరి అనారోగ్యం పాలు కాకుండా మరి జిల్లా కలెక్టర్ గారు మరి అడిషనల్ అర్బన్ డెవలప్మెంట్ కలెక్టర్ గారు కూడా శ్రద్ధ తీసుకొని మరి ఆ మోరి సమస్యను తీర్చే విధంగా చర్యలు చేపడతారని ఈ యొక్క మా రేకుర్తి 19 డివిజన్ గ్రామ ప్రజల తరపున నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను, జిల్లా కలెక్టర్ గారు కూడా తెలియజేస్తా ఉన్నాను.